హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి డెవలప్మెంట్ లొకేషన్లో అపార్ట్మెంట్కి ఉపయోగపడేటువంటి సైటు లేదా టుగెదర్గా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కూడా బెస్ట్ సైట్తో వచ్చాము. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. ప్రాపర్టీలోనికి వెళ్తే ఈ ఎల్లో స్టోన్ దగ్గర నుంచి నలభై తొమ్మిది రోడ్ ఫేసు, డెబ్బై రెండు లోతు కలిగి దాదాపుగా మూడు వందల తొంభై గజాలు ఉన్నటువంటి ఈ సైటు ఆ కనపడేటువంటి కాంపౌండ్ వాల్ వరకు ఉంటుంది. నలభై తొమ్మిది రోడ్డు ఫేసు, డెబ్బై రెండు లోతు. ఏరియా పరంగా గజం వచ్చేసి దాదాపుగా నలభై ఐదు వేలు మార్కెట్ జరుగుతున్నప్పటికీ కూడా ఇది వాటికి భిన్నంగా మనకి ముప్పై ఐదు వేల రూపాయలకు మాత్రమే వస్తుంది. కేవలం ముప్పై ఐదు వేల రూపాయలకు మాత్రమే వస్తుంది. పదివేలు గజానికి డిఫరెంట్ అయితే ఉంటుంది. Because ఎందుకంటే ఈ కనపడేటువంటి కాంపౌండ్ వాల్తో ఈ రోడ్డు ఎండ్ అండి. అవతల అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ వారి యొక్క కాంపౌండ్ వాల్ ఉంటుంది. కట్ రోడ్డు అవటం చేత మాత్రమే కేవలం మనకి గజానికి ఇక్కడ నలభై ఐదు వేలు జరుగుతున్నప్పటికీ కూడా ముప్పై ఐదు వేలకి ఫైనల్గా వస్తుంది. పడమర ఫేసింగు, నలభై తొమ్మిది రోడ్డు ఫేసు, డెబ్బై రెండు లోతు, మూడు వందల తొంభై గజాలు. ఇందా చెప్పినటువంటి బిల్డర్స్ వారికి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే సేమ్ వాజ్ అటువంటి కట్ రోడ్డుకే అటు అటువైపు అపార్ట్మెంట్ ఉంది. వాటికి అనుగుణంగా బిల్డర్స్ వారికి ఉపయోగపడుతుంది. లేదా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి టుగెదర్గా అనుకునే వారికి కూడా బెస్ట్ చాయిస్ అండి. ఇక్కడున్న ల్యాండ్ మార్కెట్కి కంటే తక్కువగా వస్తుంది కాబట్టి అటువంటి క్రైటీరియాస్ లేని వారికైతే మంచి ఆప్షను కలిగినటువంటి సైటు. సైటు ముందు ముప్పై అడుగుల రోడ్డు ఉంటుందండి. ఇది inner ring road, sorry to say నగరాలు, అమరావతి రోడ్డు నగరాలు, సరస్వతి కాలనీ దాటగానే వచ్చేటువంటి హిమనీ నగర్లో అయితే వస్తుంది. దట్టు లోపలికి కాలనీలోకి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్ నుంచి ఐదో ప్లాట్ మాత్రమే అవుతుందండి. ఆ కనపడేటువంటి బిల్డింగే రన్నింగ్ రోడ్డు. ఆ రన్నింగ్ రోడ్ నుంచి మనకి ఫిఫ్త్ ప్లాట్ మాత్రమే అవుతుంది. ఐదు ఐదు ప్లాట్ల తర్వాత కట్ రోడ్ ఇది. సరౌండింగ్ అంతా కూడా మంచి కన్స్ట్రక్షన్స్తో కూడుకున్నటువంటి లొకేషను.
దట్టు ఇది దాటిన తర్వాత హిమనీ నగర్ దాటిన తర్వాత విష్ణునగర్ వస్తుంది. విష్ణునగర్ తర్వాత సరస్వతి కాలనీ వస్తుంది. మీకు ఇక్కడ తెలిసినటువంటి మార్కెట్ తెలిసిన వారికైతే సరస్వతి నగర్లోనే గజం నలభై నుంచి నలభై ఐదు వేలు ఇటువంటి రోడ్డుకి దగ్గర ప్లాట్లు అయితే జరుగుతున్నాయి. మనం చెప్పినట్టుగా వాటికి భిన్నంగా ఇది మనకి ముప్పై ఐదు వేల రూపాయలకు మాత్రమే వస్తుంది. అటువైపు కాంపౌండ్ వాళ్ళకి అవతల సేమ్ వాజ్ మంచి కన్స్ట్రక్షన్ కలిగినటువంటి బిగ్ అపార్ట్మెంట్ అయితే మనం చూసాము. దానికి అనుగుణంగా కన్స్ట్రక్షన్ ప్లాన్ చేసుకునే వారికి బాగా ఉపయోగపడుతుంది. పడమర ఫేసింగ్. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot friends. Bye bye.